ఇటీవలే ప్రభుత్వం చేపడుతున్న హైడ్రా కార్యక్రమానికి NHRC తరఫున మద్దతు తెలుపుతూనే ఇట్లాంటి కార్యక్రమం కూడా అన్ని జిల్లాలకు విస్తరింపజేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కావున ఈ ఆక్రమణలకు, కుంటలు, బావులు, ప్రభుత్వ స్థలాలను కాపాడాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం చేపట్టిన మంచి పనిని మేము స్వాగతిస్తున్నాం. దాంట్లో భాగంగానే జిల్లాల వ్యాప్తంగా, కేవలం హైదరాబాద్లో కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా ఈ పని భారాన్ని ప్రతి జిల్లాని విస్తరింపజేయాలని చెప్పేసి మా యొక్క ముఖ్య ఉద్దేశం అది. Thank you.
కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. కామారెడ్డిలో కూడా కబ్జాలకు గురవుతున్నాయి కాబట్టి దాన్ని కూడా ఇక్కడ చర్య తీసుకోవాలని మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ ద్వారా మేము ఇవ్వడం జరుగుతుంది. దీనికి మేము కలెక్టర్ కలిసి వినతి పత్రం ఇచ్చి ఇక్కడ జరుగుతున్న అరాచకాలను కూడా అరికట్టాలని కోరుకుంటున్నాము.
నిర్వహిస్తున్నారు. కబ్జాలకు గురైనటువంటి చెరువులు, కుంటల్ని మళ్ళీ వెలికి తీస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని చేసినందుకు మేము స్వాగతిస్తున్నాం. మా కామారెడ్డి జిల్లాలో NHRC తరఫున కూడా మా కామారెడ్డిలో గురైనటువంటి చెరువులు, కుంటలను కూడా బయటకు తీయాలి. మరి ఎప్పుడైతే అప్పుడైతే అధికారులు ఎవరైతే అధికారంలో ఉండి సంతకాలు పెట్టి వాటిలో కన్స్ట్రక్షన్ జరిపారో వాటిని కూడా అప్పుడు సంతకాలు పెట్టినటువంటి అధికారులను కూడా ఇప్పుడు ఎక్కడ ఉన్నా వాటిని తొలగించాలి. దానికి తగ్గ పరిష్కారం కూడా వాళ్ళకి ఎవరైతే నష్టపోతారో వారికి అందించాలి. ఏ అధికారి అయితే సంతకం పెట్టిందో ఆ అధికారి చేతనే నష్టపోయిన వారికి నష్టప్రభుత్వం ఇవ్వాలని ఇవాళ మా కామారెడ్డి జిల్లాలో NHRC తరఫున కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాం.